మహిళలు, సోదరి సోదరులు అందరికీ నమస్కారం. ఏప్రిల్ మొదటి వారంలో మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎన్నికలు ప్రారంభమవుతాయి. అంటే ఇంకొక 40 రోజుల తర్వాత ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో ఈ దేశానికి ఎవరు ప్రధానమంత్రి అవుతారో ఎన్నికల్లో మనం అందరం కూడా నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక సమర్థవంతమైనటువంటి ప్రధానమంత్రిగా, ఒక నీతి నిజాయితీతో పనిచేసేటువంటి ప్రధానమంత్రిగా, దేశ గౌరవాన్ని పెంచేటువంటి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ గారు మీకు అందరికీ తెలుసు, ఒక పేద కుటుంబంలో పుట్టాడు, అతి పేద కుటుంబంలో పుట్టాడు. వాళ్ళ తల్లిగారు కొందరి ఇళ్లలో వంట పాత్రలు శుభ్రం చేసి వచ్చిన డబ్బుతో నరేంద్ర మోడీ గారి తల్లి నరేంద్ర మోడీ గారిని పెంచడం జరిగింది. నరేంద్ర మోడీ గారి తండ్రి గారు వారు కూడా రైల్వే స్టేషన్లో టీ అమ్మి ఆ వచ్చిన డబ్బుతో తన కుటుంబాన్ని పోషించేవాడు. అంత పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు మరి ఈరోజు ఒక సమర్థవంతమైనటువంటి ప్రధానిగా దేశాన్ని అత్యంత ధైర్యంగా ముందుకు తీసుకెళ్తున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అందుకే మీ అందరినీ కోరుతా ఉన్నాం, అందరూ వచ్చేటువంటి ఎన్నికలు, ఈ ఎన్నికలు తెలంగాణ ఎన్నికలు కావు, ఈ ఎన్నికలు దేశానికి సంబంధించిన ఎన్నికలు. మనమందరం కూడా దేశం కోసం, మన భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మనము నరేంద్ర మోడీ గారిని గెలిపించాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో మళ్ళీ కాంగ్రెస్ లాంటి అవినీతి పార్టీ రాకుండా, ప్రజాధనాన్ని దోపిడీ చేసేటువంటి కాంగ్రెస్ పార్టీ రాకుండా మనము జాగ్రత్త పడి మళ్ళీ నరేంద్ర మోడీ గారిని గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో పేద ప్రజల కోసం పనిచేసేటువంటి నరేంద్ర మోడీ గారిని మళ్ళీ మనం గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. మీకు అందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన మొట్టమొదటి కార్యక్రమము మహిళల గురించి తీసుకున్నారు. పేదవాళ్ళ ప్రతి ఇంట్లో కూడా మరి ఈరోజు మరుగుదొడ్డి ఉండాలని, టాయిలెట్స్ ఉండాలని నిర్ణయించాడు. ఎందుకంటే టాయిలెట్ లేకపోతే ఆడబిడ్డలు, తల్లులు, మాతృమూర్తులు అనేక రకాల ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాగానే మొట్టమొదటి కార్యక్రమము మరి ఈ యొక్క టాయిలెట్ కట్టించేటువంటి కార్యక్రమం. పేదవాళ్ళ ఇళ్లలో కూడా ప్రతి ఇంటికి డబ్బులు ఇచ్చి, ఎవరెవరి ఇంట్లో టాయిలెట్ లేకపోతే వాళ్ళకు డబ్బులు ఇచ్చి అందరి ఇళ్లలో టాయిలెట్ కట్టించారు. ఆ రకంగా కోట్ల టాయిలెట్లు ఈ దేశంలో పేదవాళ్ళ కోసం నరేంద్ర మోడీ గారు నిర్మించారు. అంతేకాదు, ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన చెప్పాడు, నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు ఇల్లు లేకుండే, మా అమ్మ చాలా చిన్న ఇంట్లో మేమందరం పెరిగాము, కాబట్టి నేను ప్రధానమంత్రి అయ్యాను, నాలాంటి పేదవాళ్ళు ఈ దేశంలో చాలా మంది ఉన్నారు, కాబట్టి వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టిస్తానన్నారు. సుమారు 4 కోట్లకు పైగా పేద ప్రజల కోసం ఇల్లు కట్టాడు. కానీ మన దగ్గర ఉండేది శనీశ్వరుడు కేసీఆర్. ఆ ఇల్లు ఆయన ఇస్తాంటే కూడా మీకు రాకుండా కేసీఆర్ అడ్డుకొని ఈరోజు పేద ప్రజలకు డబల్ బెడ్రూమ్ పేరుతో మనందరి నెత్తిన శటగోపం పెట్టిండు. ఆయన మనకు ఇల్లు రాకుండా చేసిండు. అందుకే ఈరోజు మరొకసారి మనవి చేస్తా ఉన్నాను, ఈరోజు పేద ప్రజల ఇళ్లలో అందరికీ కరెంటు, పేద ప్రజల ఇళ్లలో అందరికీ వంట గ్యాస్ కనెక్షన్, పేద ప్రజల ఇళ్లలో అందరికీ కూడా వైద్యం అందుబాటులో ఉండాలి. మనకు తెలుసు, ఎవరైనా మన ఇళ్లలో ఏదైనా జ్వరం వస్తే, ఏదైనా రోగం వస్తే ఆస్తులమ్మో బంగారమమ్మో ఈరోజు మనము వైద్య సాయం చేసుకుంటాం. అలాంటి వారందరూ కూడా మరి ఆదుకోవడం కోసము సంవత్సరానికి 5 లక్షల రూపాయలు అయినటువంటి మరి వైద్య సహాయం ఇన్సూరెన్స్ ఈరోజు మీ అందరికీ చేయించడం జరిగింది. మీ అందరూ కూడా రానున్న రోజుల్లో అప్పులు చేయాల్సిన అవసరం లేదు. ఎవరికి పెద్ద ఆసుపత్రులలో, ప్రైవేట్ ఆసుపత్రుల్లో అవసరం ఉన్నా కూడా ఈరోజు ఆయుష్మాన్ భారత్ కార్డు తీసుకొని వెళ్ళి అందరం కూడా వైద్య సాయం చేసుకోవచ్చు. అంతేకాదు, ఈరోజు మనకు పొదుపు సంఘాలు ఉన్నాయి. మీకున్న పొదుపు సంఘాలు, పొదుపు సంఘాలలో చేతులెత్తండి, దించండి. మీకు అందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతున్నప్పుడు మీకు 2 లక్షలు 3 లక్షలు మాత్రమే వచ్చేది. ఈరోజు నరేంద్ర మోడీ గారు నిర్ణయించారు, నా పొదుపు సంఘాల అక్క చెల్లెళ్లకు నేను 20 లక్షల వరకు కూడా బ్యాంకు అప్పిస్తానని చెప్పి నిర్ణయించారు. ఈరోజు బాగా డిఫాల్టర్స్ కాకుండా బ్యాంకులకు తిరిగి డబ్బు చెల్లిస్తే 20 లక్షల వరకు కూడా పొదుపు సంఘాలకు అప్పులు రానున్నాయని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.